యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, ఈ విశ్వాస యాత్రలో మన మీదకి చాలా శ్రమలే వస్తుంటాయి కదండి. ఆ శ్రమలను చూసి మనం ఏమనుకుంటామంటే, ఈ ఆరోగ్య నష్టం లేదు అని అంటే నాకు ఈ రిపోర్ట్స్, ఈ స్కానింగ్లో రిపోర్ట్స్ ఏమని వస్తాయి, పాజిటివ్ వస్తాయా, నెగిటివ్ వస్తుందా, లేదు అని అంటే నేను డేంజర్ జోన్లో ఉన్నానేమో, నా కుటుంబం ఏమైపోతుంది, నేను చనిపోతే నా భార్య ఏమైపోతుంది, అయ్యో నాకు పెళ్లి కాని పిల్లలు ఉన్నారే, వాళ్ళకి ఎలా వాళ్ళ జీవితంలో వాళ్ళని స్థిరపరచడం, నేను లేకపోతే వాళ్ళని ఎవరు స్థిరపరుస్తారని చెప్పి చాలా విధాలుగా ఆలోచిస్తున్నారేమో. అయితే బైబిల్ గ్రంథంలో దమస్కులో ఉన్న దేవుని సంఘంలో ఉన్న విశ్వాసులు కూడా ఈ విధంగానే వాళ్ళు కూడా చాలా టెన్షన్ పడ్డారండి. అయ్యో సౌలేమో మరి జీవో తీసుకొని మమ్మల్ని అందరినీ హింసించడానికి, హింస పెట్టడానికి వచ్చేస్తున్నాడు, మా పరిస్థితి ఏంటని చెప్పి వాళ్ళు ప్రార్థన చేస్తూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారండి. అయితే ఆ జీవో పట్టుకొని సౌలు రానే వచ్చాడు, యెరూషలేము నుండి వచ్చాడు. ఇంకా దమస్కు మా పట్టణంలోనికి అడుగు పెట్టబోతున్నప్పుడు వారెంతో భయపడుతూ ప్రార్థన చేస్తున్నారు. దేవుడా మమ్మల్ని హింసించడానికి వస్తున్నాడు, అయ్యా మా కుటుంబాన్ని మమ్మల్ని విచ్ఛిన్నం చేయడానికి వస్తున్నాడు అని చెప్పి వాళ్ళెంతో హడావిడిగా ప్రార్థన చేస్తున్నారు. కానీ దేవుడు ఎప్పుడైతే వారు ప్రార్థన చేశారో, సౌలు ఆ పట్టణంలోకి అడుగు పెట్టబోచుండగా, ఆ ఉద్దేశంతో అడుగు పెట్టబోచుండగా వెంటనే యేసయ్య అక్కడ సౌలుకి ప్రత్యక్షమయ్యాడండి. హింసకుడైన సౌలుని పౌలుగా మార్చిన నా దేవుడు. నా దేవుడు ఆలస్యం చేసే దేవుడు కాదు, సరైన సమయంలో ఆయన ప్రత్యక్షమయ్యే దేవుడు. ఆలస్యం చేస్తున్నాడు అని నువ్వు అనుకోవద్దు. ఎందుకనంటే ఆయన ఫరో వెనకాల వచ్చేస్తున్నప్పుడు ముందుగా ఉన్న ఎర్ర సముద్రాన్ని సరైన సమయానికి సకాలంలో ఆ సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు నా యేసయ్య. ఆమేన్. దానియేలుని సింహాల గుహలో వేసినప్పుడు సకాలంలో తన దూతను పంపించి దానియేలు రక్షించిన దేవుడు నా దేవుడు. ఆమేన్. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 20 నుండి 23 వచనాలు రాయబడినది. శిష్యులందరూ కూడా తుఫాను చూసి భయపడుతూ ఓడలో అయ్యో మేమేమైపోతామో అని భయపడుతున్నప్పుడు ఆయన సముద్రం మీద నడుచుకుంటూ శిష్యుల దగ్గరకు వచ్చిన, సకాలంలో నడుచుకుంటూ వచ్చిన నా దేవుడు యేసయ్య. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు.
నా కుటుంబం ఇలా అయిపోతుంది, ఇది అయిపోతుంది, అలా అయిపోతుంది అని చెప్పి నువ్వు బాధపడుతున్నావేమో. నేను చెప్పాను కదా, దమస్కులో ఉన్న సంఘం కూడా అదే విధంగా భయపడ్డారండి. ఈరోజు నువ్వు కూడా భయపడుతున్నావేమో, నా జీవితం ఏమైపోతుంది, నా కుటుంబం ఏమైపోతుంది, అయ్యో నా పరిస్థితి, నా వ్యాపారంలో నేను సక్సెస్ అవుతానా లేదా, లేదంటే ఎక్కడ లాస్ వస్తుంది, there is no profit for me అని చెప్పి నువ్వు భయపడుతూ ఉన్నావేమో. లేదు, ఈరోజు నువ్వు దేవునికి ప్రార్థన చెయ్యి. ఏమనంటే, దేవా నాకు సహాయం చేయగలిగిన వాడు నీవు మాత్రమే, నా చేతులకి తండ్రి నా వ్రేళ్ళకి యుద్ధం నేర్పగలిగిన వాడు నీవే, అయ్యా నాకు సక్సెస్ని అనుగ్రహించగలిగిన దేవుడు నువ్వు ఒక్కడివే, నేను నీ మీద ఆధారపడుతున్నానని చెప్పి నువ్వు రోజు దేవునికి ప్రార్థించి చూడు. ఆనాడు దమస్కు సంఘాన్ని ఏ విధంగా అయితే దేవుడు ఆ సౌలుని పౌలుగా మార్చి వారిని ఆ హింసల నుండి వారిని ఏ విధంగా అయితే ఈ వ్యక్తి జీవితాన్నే మార్చేశాడు తన ప్రజల కోసం. ఆమేన్. అదే విధంగా ఈరోజు నీ ఏ శత్రువుని చూసి నువ్వు భయపడుతున్నావు, ఏ సమస్యను చూసి నువ్వు భయపడుతున్నావో ఆ సమస్యతో, ఆ శత్రువుతో నా దేవుడే వెళ్ళి వారిని ఈరోజు దర్శించునుగాక. ఆమేన్. ఈ పరిస్థితి మొత్తం మార్చగలిగిన దేవుడు, సకాలంలో ప్రతిదీ చేయగలిగిన దేవుడు నా యేసయ్య. ఈరోజు ఆయన మీద ఆధారపడదామా? యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, ఈ విశ్వాస యాత్రలో నీ మీదకి అనేకమైన కష్టాలు, శ్రమ లేదా హింస వస్తూ ఉన్నాయి, రాబోతున్నాయని కూడా నువ్వు భయపడుతున్నావు కదా. లేదు నేను ఈ రిపోర్ట్స్ ఇచ్చాను, ఈ బ్లడ్ రిపోర్ట్స్ ఏమని వస్తాయో అని భయపడుతూ ఉన్నావు కదా. నా పరిస్థితి ఏమైపోతుంది, అయ్యో నేను తప్పుకునేస్తే నా కుటుంబం ఏమైపోతుంది, నా పిల్లలు ఏమైపోతారు, వారికి వివాహాలు ఎవరు చేస్తారని చాలా టెన్షన్ పడుతున్నావేమో, చాలా భయపడుతున్నావేమో. కానీ ఒక మాట నేను నీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను, సమయానికి ప్రత్యక్షమయ్యే దేవుడు నా యేసయ్య మాత్రమే. I mean, అటువంటి దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. నేను ఒక విషయాన్ని, ఒక సందర్భాన్ని మీ ముందు పెట్టడానికి ఇష్టపడుతున్నాను. అదేమిటనంటే, దమస్కు పట్టణంలో దేవుని యొక్క సంఘము ప్రార్థన చేస్తూ ఉన్నారండి. కానీ అప్పటికే చాలా ప్రాంతాలలో ఎన్నో దేవుని ప్రజల్ని ఎంతగానో హింస పెట్టిన సౌలు తన దగ్గర జీవో చేతిలో పెట్టుకొని ఈ వీళ్ళని కూడా హింసించడానికి బయలుదేరుతూ వస్తున్నాడు. కానీ దమస్కులో అప్పటికే చాలామంది విశ్వాసులు దేవుని యందు స్థిరమైన మనసు నిలుపుకొని చక్కగా కూడి ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. కానీ సౌలేమో త్వరగా త్వరగా అందరినీ చాలా దారిలో ఉన్న ప్రతి ఒక్కరిని అందరినీ హింస పెట్టేసిన తర్వాత యెరూషలేము నుండి బయలుదేరి దమస్కులో ఉన్న వారిని కూడా విచ్ఛిన్నం చేసేద్దాం, వాళ్ళందరినీ కూడా చల్లావెదురు చేసేద్దామని సిద్ధపడి వస్తున్న సమయంలో ఈ సంఘమంతా భయపడి దేవునికి ప్రార్థన చేశారండి. దేవా మమ్మల్ని రక్షించగలిగిన వాడు నీవే అని.
పరలోకమందున దేవుని తట్టు వారి చేతులెత్తి ప్రార్థన చేశారండి. దానికి వారికి వచ్చిన ప్రతిఫలం ఏమిటనంటే, దమస్కు మార్గంలోనికి అతడు అడుగు పెట్టబోచుండగా, రాబోచుండగా ఏమైందనంటే సౌలుకి యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యాడండి. ఆమేన్. అతన్ని ఏ ప్రజలనైతే అతడు చిన్నాభిన్నం చేసేద్దాం అనుకున్నాడో, ఏ ప్రజలనైతే హింసల పాలు చేద్దాం అనుకున్నాడో, ఏ ప్రజలనైతే శ్రమ పెడదామని అనుకున్నాడో, ఆ ప్రజలని ఆ ప్రజల పట్ల దేవుని హస్తము వారి పక్షాన్ని నిలబడి సౌలుని ఆ రోజు దేవుడు ప్రత్యక్షమై సౌలుని దర్శించాడండి. ఆమేన్. ఈరోజు నీ శ్రమ ఏదైనా, నీ బాధ ఏదైనా, నీ హింస ఏదైనా ఆయన సకాలంలో ప్రత్యక్షమయ్యే దేవుడు. ఆమేన్. ఆయన సకాలంలో ప్రత్యక్షమయ్యే దేవుడు, ఆలస్యం చేసే నా దేవుడు కాదు నా దేవుడు. అయ్యో సమస్య చేజారిపోతున్నా కూడా ఆయన అయ్యో ఇది అయిపోయింది అని అనుకునే టైంలో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అద్భుతం చేయగలిగిన దేవుడు అండి మనం నమ్ముకున్న దేవుడు. ఆమేన్. ఎందుకనంటే ఫరో ఎదురుగా ఉన్నప్పుడు, ఫరో తరుముతూ ఉన్నప్పుడు ఎదురుగా ఉన్న ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు, సకాలంలో చేశాడు. ఇదిగో దానియేలుని సింహపు బోన్లో వేసినప్పుడు, సింహపు గుహలో వేసినప్పుడు, అవన్నీ అతని మీదకి వస్తున్నప్పుడు తన దూతను పంపించి దానియేలు మొర ఆలకించి దానియేలుని సురక్షితంగా కాపాడిన దేవుడు నా యేసయ్య. ఆమేన్. అటువంటి దేవుణ్ణి ఈరోజు కలిగి ఉన్నావు. శిష్యులందరూ కూడా దోణిలో కూర్చొని ఇదిగో ఇంత పెద్ద అలజడి, ఇంత పెద్ద తుఫాను మా మీదకి చెలరేగిందని వారందరూ భయపడుతూ ఉన్నప్పుడు ఆయన సకాలములో నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చి రక్షించిన దేవుడు నా యేసయ్య. ఆమేన్. ఈరోజు అటువంటి దేవుణ్ణి కలిగి ఉండి ఎందుకంత బాధపడుతున్నావు, ఎందుకంత నష్టపోతున్నావు, ఎందుకంత ఇబ్బంది పడిపోతున్నావు? నువ్వు వేటికి భయపడద్దు. ఎందుకనంటే సకాలంలో సహకరించే దేవుడు, సకాలంలో సహాయం చేయగలిగిన దేవుణ్ణి నువ్వు నమ్ముకొని ఉన్నావు. కాబట్టి ఈరోజు నీకు అసాధ్యమైంది, నా దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన నమ్ముకున్న నీకు అసాధ్యమైంది ఏమీ లేదు. ఆమేన్. ఆయన సమస్తాన్ని సకాలంలో చేయగలిగిన దేవుడు. అటువంటి దేవుని ఈరోజు నమ్ముకొని నీ భారం మొత్తం ఆయన మీద వేసి నీ ప్రయాణం అంతట్లో కూడా, నీ ఉద్యోగం అంతట్లో కూడా, నీ వ్యాపారం అంతట్లో కూడా చక్కగా ముందుకు సాగిపో. దేని గురించి భయపడద్దు. ఆ దమస్కు సంఘంలో ఉన్న దేవుని యొక్క పిల్లలు ఏ విధంగా అయితే విశ్వాసులు ప్రార్థన చేశారో ఆ విధంగా ఈరోజు దేవునికి నువ్వు మొరపెట్టు చాలు. ఆయన్ని మొర ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ కొద్ది వాక్యాలు దేవుని నా నిమిత్తం దీవించి ఆశీర్వదించు.